TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. తాల్ వ్లాగ్స్కి స్వాగతం. సమాజంలో సేవ చేయాలనే గుణం చాలామందికి ఉంటుంది. కానీ కొన్నిసార్లు సేవను పొందేవారు దాన్ని సరిగా ఉపయోగించుకోరు. ఇలాంటి సంఘటనే ఈ రవీందర్ రెడ్డి జీవితంలో జరిగింది. అతను సేవ చేయాలనిపించి తనకు ఉన్న దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తుల్ని చదివించడమో లేకపోతే వాళ్ళకి సాయం చేయడమో జరిగింది. కానీ వాళ్ళు తనని మాత్రం తృప్తిపరచలేకపోయారు. అప్పుడే అనుకున్నాడు, ఇలా యువకులకు సాయం చేయడం కాదు, వృద్ధులను చేరదీస్తే వాళ్ళ అన్ని అనుభవాలు చూసుకుంటారు కాబట్టి వాళ్లకు ఆదరణ దొరికినట్టు ఉంటుంది, అలాగే తనకు తృప్తి ఉంటుందని. ఆ ఉద్దేశంతోనే ఈ వృద్ధ అభయాశ్రమాన్ని స్థాపించారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎంతోమంది వృద్ధులకు సేవ చేస్తూ తనకు తాను తృప్తి పొందుతున్నాడు. మరి అతని కథ అతని మాటల్లోనే తెలుసుకుందామా? యా, మీ పేరు సార్?
నా పేరు రవీందర్ రెడ్డి.
యా, మీ vruddha abhaya trust గురించి చెప్పండి సార్.
మా vruddha abhaya trust, నేను ఆ ట్రస్ట్ అనేది ఫస్ట్ నాకేంటంటే ఒక Old Age Home start చేయాలని నా ఆలోచనతో స్టార్ట్ చేశాను.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏం చెప్పారంటే ఒక రిజిస్ట్రేషన్ చేయించమని చెప్పి చెప్పారు. అప్పుడు నేను ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించాను వృద్ధ అభయ పేరు మీద.
ఓకే.
ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించి దాదాపుగా నాకు థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
అయితే అంతకుముందు నేను ఇంకో త్రీ ఇయర్స్ బిఫోర్ నుంచి నేను ఇది ట్రస్ట్ అనేది ఇది Old Age Home నడిపిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇది నాకు సెవెంటీన్త్ ఇయర్ నాది ఈ Old Age Home నడిపించబట్టి.
సో ఇప్పుడు మీ గురించి చెప్పండి సార్, మీరు ఏం చేస్తారు?
నా Old Age Home నేను ఏదైతే రన్ చేస్తున్నానో ఇది everything free. I don't charge anything with them. వాళ్ళ దగ్గరికి నేను ఏం సింగిల్ పైసా కూడా తీసుకోను. దాంట్లో భాగంగా ఎవ్రీ ఉగాదికి, ఎవ్రీ దసరాకి రెండు రెండు జతల బట్టలు కూడా నేను వాళ్ళకి ఇస్తాను ఫ్రీగా, అన్ని న్యూ క్లాత్స్. అండ్ నా దగ్గర మెన్, ఉమెన్ ఇద్దరు ఐదర్ జెండర్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నేను చూస్తాను ఎవ్రీథింగ్ ఫ్రీగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, మళ్ళీ ఈవినింగ్ టీ అన్నీ నేనే చూసుకుంటాను. ఎవ్రీ పర్సన్కి, ఈచ్ పర్సన్కి ఒక్కొక్క సింగిల్ బెడ్, వాళ్ళ bed sheets, bed, blankets, everything వాళ్ళకి ఏ ఏ నెసెసిటీస్ ఉన్నాయో ఆ నెసెసిటీస్ అన్నీ నేనే ఫుల్ఫిల్ చేస్తున్నాను. రైట్ ఫ్రమ్ the beginning అవన్నీ చేస్తున్నాను. జనరల్గా ఎవరైనా నాకు ఉన్న ఇన్మేట్స్కి వాళ్ళు ఎవరైనా తీసుకొని వస్తేనే నేను జాయిన్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ ఇన్మేట్స్కి మళ్ళీ వాళ్ళ ఏమన్నా వేరే బోర్డ్స్ లేని వాళ్ళని నేను జాయిన్ చేసుకోను. నా old age home free old age home కాబట్టి నా దగ్గర నేను ఇంకా ఎక్కువ ఆప్ట్ చేసి పని మనుషులని వాళ్ళని వీళ్ళని పెట్టే ఇదిలో లేను కాబట్టి నేను వాళ్ళని పెట్టను. వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే వర్క్ చేసుకొని వాళ్ళని వాళ్ళే ఉంటారు నా దగ్గర.
ఈ రకంగా నా Old Age Home నడుపుతున్నాను.
మీకు ఇన్‌స్పిరేషన్ ఏంటి ఈ హోమ్ స్టార్ట్ చేయడం?
ఈ ఎస్టీడీ బూత్స్ అలాంటివి ఉండేవి అనమాట.
హ్మ్.
నేనేంటంటే ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పిల్లోడికి ఒక బూత్ అలాట్ చేయించేసి, నేను నా రికమెండేషన్స్ చేపించుకొని ఆ పిల్లోడికి అది చేసి హెల్ప్ చేసి ఓ రొ- రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టి వాడికి బూత్ పెట్టించి, ఆ ఎస్టీడీ కనెక్షన్ ఇప్పించి, దాంట్లో ఒక జిరాక్స్ మిషన్ పెట్టించి, అంతా చేసి పెట్టి చెప్పా హెల్ప్ చేశారనమాట. చేస్తే వాడు నాకు తెలియకుండా చేయకుండా రాత్రి రాత్రి దాన్ని అమ్ముకొని వెళ్ళిపోయాడు ఆ పిల్లోడు.
అయ్యయ్యో! Okay.
ఇంకా అక్కడ ఆ హెల్ప్ నాకు ఇదైపోయింది. దాని తర్వాత ఏంటంటే ఒక అమ్మాయి చదువుతుంది, she educated, చదువుతూ ఉంది. ఆ అమ్మాయి కూడా బాగా చదువుతుంది. ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు నన్ను వచ్చి రిక్వెస్ట్ చేస్తే, వాళ్ళ మదర్ వాళ్ళు వీళ్ళంతా రిక్వెస్ట్ చేస్తే, ఆ పిల్ల అమ్మాయికి కూడా నేను బాగా హెల్ప్ చేశాను. చేసి అంత చదివిపించి అంత చేస్తే చాలా మంచి స్టాండర్డ్ వరకు తీసుకొచ్చాను ఆ అమ్మాయిని. She was an doctor.
Okay.
ఆ డాక్టర్ వరకు నేను చదివించాను. ఆ అమ్మాయి సొంతంగానే చదువుకుంది. ఎంబీబీఎస్ సీట్ ఆ అమ్మాయికి ఇక్కడ తెచ్చుకుంది. ఈ సీట్ ఫ్రీ సీట్ తెచ్చుకుంది అని అంటే అమ్మాయి మంచిగా చదువుతుంది. కాకపోతే ఆ అమ్మాయి ఆ చదువు చదవడానికి కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితికి, వాళ్ళ మదర్కి ఉన్న పరిస్థితికి she can't opt she can't pay the fees.
Fees. Okay.
అవన్నీ నేను చూసుకొని అమ్మాయికి బట్టలు అవి ఇవన్నీ నేను ఇప్పించి అంతా చేస్తూ ఉంటే ఆ అమ్మాయి కూడా చెప్పకుండా చేయకుండా యూఎస్ వెళ్ళిపోయింది. ఇది ఇప్పటిది కాదు స్టోరీ. ఈ స్టోరీ లాస్ట్ ఓ twenty years back.
Okay.
So అది అయిపోయిన తర్వాత ఇక నేను వాళ్ళకి హెల్ప్ చేసి, ఆ ఎస్టీడీ బూత్ పిల్లోడు అలా చేశాడు, ఈ అమ్మాయి ఇలా చేసింది, ఇక నేను ఇవన్నీ వాళ్ళకి పెట్టి లాభం లేదు అని ఇక నేను చాలా ఆలోచన చేశాను. చేస్తే ఏంటంటే ఒక Old Age Home అనేది స్టార్ట్ చేస్తే, ఓల్డ్ ఏజ్ అనే వాళ్ళు ఎట్లాగంటే ఒక అరవై సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకి అన్ని సార్ట్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ వస్తాయి వాళ్ళకి. ఆ ఎక్స్పీరియన్స్ తర్వాత వాళ్ళు నా దగ్గరికి వస్తారు. అన్ని తాకుళ్ళు తిని వాళ్ళకి కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, భర్త, ఇలా అన్ని ఫ్యామిలీస్తో వాళ్ళంతా టచ్అప్ అయ్యి ఉండి ఉంటారు. వాళ్ళకి అన్ని సార్ట్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఆ ఎక్స్పీరియన్సెస్ క్రాస్ చేసిన తర్వాత వాళ్ళు నా హోమ్కి వస్తారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి నేను పెట్టే ఈచ్ అండ్ ఎవ్రీ
Penny.
ముద్ద దేనికి ఆమెకి వాళ్ళకి లేడీ కానీ జెంట్ కానీ అంటే వాళ్ళకి దానికి వాల్యూ అనేది తెలుస్తుంది.
హ్మ్.
నా ఫుడ్కి వాళ్ళు వాల్యూ ఇస్తారు కాబట్టి వీళ్ళైతే కరెక్ట్గా ఉంటారు అనే ఉద్దేశంతోనే నేను ఈ Old Age Home స్టార్ట్ చేశాను.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారంటే సొంతం భర్త భార్యని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు, సొంతం భార్యలు కూడా భర్తలను వదిలిపెట్టిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర.
హ్మ్. ఓకే.
అంటే భార్య అన్నప్పుడు భార్య భర్తల అనుబంధం ఎట్లా ఉంటుంది, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ అనేది they are not feeling.
లైఫ్. హ్మ్.
Nowadays ఏమైపోయిందంటే each and every one they want to lead their individual life.
Yes.
ఇప్పుడు భార్య భర్తను తీసుకొచ్చి వదిలిపెట్టేసింది అని అంటే భర్త అవసరం లేదు ఆమెకి.
అవును.
ఒక సర్టన్ స్టేజ్ వరకే ఆమె భర్త అవసరం. ఆ స్టేజ్ తర్వాత ఆమెకు భర్త అవసరం లేదు. ఆమెకి ఏం అవసరం ఉంది? Just money. ఆ మనీ వాడు తీసుకురావట్లేదు కాబట్టి వాడిని తీసుకొచ్చి ఓల్డేజ్ హోమ్లో పడేస్తే వాడు భర్త వాడు బ్రతుకుతాడు. నా ఓల్డేజ్ హోమ్లో ఏంటంటే ఫ్రీ భోజనం దొరుకుతుంది, ఫ్రీగా అన్నీ ఉంచుకుంటాడు, డబ్బులు ఖర్చు లేదు. అందుకని తీసేసి ఇక్కడికి తీసుకొచ్చి తోసేసి వెళ్తారు.
ఆ లేడీస్ ఉన్నారు. వాళ్ళకి పెన్షన్స్ వస్తాయి కొంతమందికి.
హ్మ్.
ఆ పెన్షన్స్ రెండు వేల పెన్షన్ కోసము సొంతం కొడుకు వాడొచ్చి రెండు నెలలకి, మూడు నెలలకు ఒకసారి వాళ్ళ అమ్మని తీసుకెళ్తాడు.
హుహు.
పెన్షన్ తీసుకుంటాడు. మళ్ళీ తీసుకొచ్చి గేట్ కాడ నుంచి దూరంగా వదిలేసేసి వెళ్ళిపోతాడు.
అయ్యో!
అదిగో మీ Old Age Home అని చెప్పి చూయించి. అంటే వాడు మూడు నెలలకి two three six thousand he is gaining with his mother.
అవును.
But he is not seeing her. Just he want to leave her. ఆమె మళ్ళీ అక్కడి నుంచి కుంటుకుంటా, లేసుకుంటా, పడుకుంటా నా దగ్గరికి మళ్ళీ వస్తుంది. మళ్ళీ నా దగ్గరే ఉంటుంది.
అవడం గాని.
నేను ఏంటంటే నాది బిజినెస్ కాదు.
హ్మ్.
నాది సేవ.
ఓకే.
నేనేంటంటే ఒక ఆలోచన.
హ్మ్.
నేను కొంతమంది వృద్ధులను చూడాలి అనే నా ఉద్దేశం.
అవును.
ఇప్పటికి కూడా నా లిమిట్ థర్టీ మెంబర్సే. థర్టీ మెంబర్స్ కంటే థర్టీ వన్ మెంబర్ వచ్చినా నేను పెట్టలేను.
హుహు. ఓకే.
ఎందుకంటే నా స్తోమత, నా అర్హతని ఏ ఏ రకంగా నేను స్పెండ్ చేయగలుగుతానో దాన్ని బట్టి నేను I will run. అప్పుడు నా రన్ చేయడానికి నేను I can only maintain thirty members.
Okay.
ఇప్పుడు నేను థర్టీ మెంబర్స్ నా దగ్గర ముందుగా వస్తేనే నేను రన్ చేస్తానని కాదు.
హ్మ్. హ్మ్.
సింగిల్ పర్సన్ రానియండి, టూ మెంబర్స్ రానియండి, three members. First right in the beginning నేను స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు మాత్రమే వచ్చారు నా దగ్గరికి.
హుహు.
ఆ ఇద్దరితో స్టార్ట్ చేశాను. ఇవాళ నా దగ్గర ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు.
ముప్పై. హుహు. ఓకే.
అది
ఇలా మొత్తంగా సెవెంటీన్ ఇయర్స్‌లో దాదాపు ఎంతమందికి సేవ చేసుండొచ్చు మీరు?
మొత్తం సెవెంటీన్ ఇయర్స్లో నేను దాదాపుగా ఒక సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ మెంబర్స్కి చేశాను.
ఓకే. సో, మీరు యం యంగ్ పీపుల్‌కి చేసినప్పుడు దొరకని తృప్తి ముసలి వాళ్ళకి చేసినప్పుడు దొరుకుతదని ఎక్స్‌పెక్ట్ చేశారు. మీకది దొరికిందా?
చాలా తృప్తి ఉంది నాకు. ఎందుకంటే నా తృప్తి వాళ్ళ తృప్తిలో ఉంది.
హ్మ్.
వాళ్ళు నాకంటే ఎక్కువ తృప్తి వాళ్ళు పడుతున్నారు కాబట్టి వాళ్ళు నేను చేసే సేవకు వాళ్ళు తృప్తి పడుతున్నారు అనే తృప్తితో నేను తృప్తి చెందుతున్నాను.
యెస్. అండ్ మీరు చూజ్ చేసుకునే వృద్ధులు ఎలా ఉంటారు? అంటే వాళ్ళకు ప్రాపర్టీస్ ఉన్నాయి.
నేను చూస్ చేసుకునేది ఇప్పుడు నాకు అన్ని ఫోన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
నేను వాళ్ళకి మాట్లాడేది ఏంటంటే, చూడండి నా హోమ్లో సిక్స్టీ ఇయర్స్ పైబడి ఉన్న వాళ్ళని మాత్రమే నేను తీసుకుంటాను, జాయిన్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళు వాళ్ళ తరఫున ఉండేవాళ్ళు ఒక ఇద్దరు రెస్పాన్సిబుల్ పర్సన్స్ నాకు వాళ్ళ నంబర్స్, వాళ్ళ ఫోన్ నంబర్స్, అడ్రస్ నాకు ఇవ్వాలి. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ మీద నేను జాయిన్ చేసుకుంటాను. నా దగ్గర వచ్చే ఇన్మేట్స్కి ఎవ్రీథింగ్ it is free. నేను ఏది వాళ్ళ దగ్గర పౌడర్ వాళ్ళ యూజ్ చేయరు, సోప్ అండ్ కోకోనట్ ఆయిల్ కాడికి వెళ్ళి నేను తీసుకొచ్చి ఇస్తాను వాళ్ళకి.
హ్మ్.
అన్ని విధాలుగా నేను చూసుకుంటున్నప్పుడు నేను అంతా వాళ్ళకి ఈక్వల్గానే ఇచ్చేస్తాను, షేర్ చేస్తాను. కాబట్టి నాకు వాళ్ళ దగ్గర ఏం ప్రాబ్లం ఉండదు, నేను అన్నీ చూసుకుంటాను. వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, హాస్పిటలైజేషన్ అలాంటిది ఏదైనా జరిగినప్పుడు మాత్రం you should take responsibility.
హ్మ్.
ఆ టైంలో మాత్రమే నేను మీకు ఫోన్ చేస్తాను. దానికోసం అని చెప్పి మీ ఫోను అడ్రస్ అనేది నేను అనేది నా దగ్గర తీసి పెట్టుకున్నాను. లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో నా దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫోన్ నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళదు. సిక్స్టీ ఇయర్స్ తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడో ఇప్పుడు వెదర్ బట్టి ఎప్పుడన్నా వాళ్ళకు ఒక ఫీవర్ వస్తుంది, ఒక కాఫ్ వస్తుంది, ఎవరికైనా జలుబు చేస్తుంది.
అవును.
ఈ చిన్న చిన్న వాటికి వెనకాల నాకు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, డాక్టర్ గారితో మాట్లాడాను.
హుహు.
ఆ డాక్టర్లు కూడా నాకు సపోర్ట్ చేస్తారు. సెవెంటీన్ ఇయర్స్ నుంచి నా ఓల్డ్ ఏజ్ హోమ్కి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు.
హుహు.
చిన్నగా B P, sugar, cough, cold, fever ఏది ఉన్నా సరే వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్తారు. నా దీని మీద వెళ్తారు వాళ్ళు Old Age Home పేరు పైన.
హ్మ్.
వాళ్ళకి అందరికీ వాళ్ళకి ఫ్రీ మెడిసిన్స్ ఇస్తారు. ఈచ్ అండ్ ఎవ్రీ డాక్టర్ ఎవ్వరు మారినా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మాట్లాడతాను. నా హోమ్కి మాత్రం వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేసి చూస్తున్నారు. ఈ చిన్న చిన్నవన్నీ వాళ్ళతో ప్రాబ్లం లేకుండా జరిగిపోతాయి.
హ్మ్.
ఎనీ మేజర్ if happens అలాంటప్పుడు నేను డెఫినెట్గా నేను వాళ్ళకి కాల్ చేస్తాను.
హ్మ్.
నేను ఎవరు రెఫరెన్స్ అయితే తీసుకుంటానో వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వస్తారు. ఎందుకంటే నేను వాళ్ళకి అదే విధంగా నేను ముందుగా చెప్తాను కాబట్టి వాళ్ళు అదే విధంగా నా దగ్గరికి వస్తారు.
హ్మ్.
వాళ్ళు తీసుకెళ్తారు, హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, చూపిస్తారు, మళ్ళీ తీసుకొచ్చి బాగైన తర్వాత నా దగ్గర వదులుతారు. బాగలేని పరిస్థితుల్లో ఇంకా వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు. అలాంటివి జరుగుతాయి. నేను నా హోమ్లో ఎప్పుడన్నా నేను తింటాను, అదే రైస్ తింటా, అదే అన్నీ నేను అవే తింటాను.
అవును సార్.
ఎందుకంటే ఎవ్రీ వీక్ ఫ్రెష్ వెజిటేబుల్స్ తెస్తాను, రెండు ఫ్రిడ్జ్లలో లోడ్ చేస్తాను, వన్ వీక్ వస్తాయి నాకు ఆ వెజిటేబుల్స్.
హ్మ్.
ఎవ్రీ మంత్ గ్రాసరీస్ తెస్తాను, ఎవ్రీ మంత్ అదే గ్రాసరీస్ నాకు సరిపోతాయి. నా ఇంట్లో యూజ్ చేసే దానికంటే మంచి గ్రాసరీ, నా ఇంట్లో యూజ్ చేసే దానికంటే మంచి వెజిటేబుల్స్ నేను ఇది చేస్తాను. నా దగ్గర అంతా only vegetarian food, no non veg allowed in my home.
Okay.
అది ఆ విధంగా నేను రన్ చేసుకుంటున్నాను.
ట్వంటీ ట్వంటీలో పాండమిక్ లాంటి సిట్యుయేషన్ వచ్చింది.
ఆ,
అప్పుడు మన ఇంట్లో వాళ్ళని చూసుకోవడమే మనకు కష్టం అయిపోయింది.
కష్టం.
సో, ఈ అలాంటి ఛాలెంజెస్ ఎలా ఫేస్ చేశారు?
అయితే ఆ స్పెషల్ విష విషయానికి ఏంటంటే గాడ్స్ గ్రేస్.
హ్మ్.
మీరు ఆశ్చర్యపోతారు <chuckles> ఈ సిచ్యువేషన్ చెప్తే నేను. నా హోమ్లో అప్పుడు పద్దెనిమిది మంది ఉన్నారు.
హ్మ్. Okay.
Eighteen persons are there.
హ్మ్.
ఒక్కరికి కూడా జలుబు కూడా చేయలే నా హోమ్లో.
వావ్! గ్రేట్.
నా హోమ్లో ఒక్కరికి కూడా జలుబు కూడా చేయలే.
హ్మ్.
అందరూ ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు. ఎవ్వరికి ఎలాంటి ప్రాబ్లం కాలేదు నా హోమ్లో.
వాటెవర్ డొనేషన్స్ అయితే మీరు తీసుకోనని జెప్పారు. సో, ఎవరైనా ఇచ్చేవా ఆ!
తీసుకోని కాదు, నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు ఇవ్వరు.
అదే ఎవరైనా ఇచ్చేవాళ్ళుంటే ఎలా యాక్సెప్ట్ చేస్తారు?
<chuckles> డొనేషన్స్ అంటే నా దగ్గరికి జనరల్గా ఎట్లా ఉంటారంటే, ఎట్లా వస్తారంటే, సార్ మీ ఓల్డ్ ఏజ్ హోమ్లో మా పాప బర్త్డే ఉంది, మేము సెలబ్రేట్ చేసుకోవచ్చా?
ఆ! హ్మ్.
మా బాబుది బర్త్డే ఉంది, మేము సెలబ్రేట్ చేసుకోవచ్చా? అలాంటి వాళ్ళు వస్తారు. వాళ్ళ బర్త్డే ఎంత, ఒక గంట సేపట్లో బర్త్డే అయిపోతుంది.
ఓకే. అవును.
ఏముంది, వస్తే వాళ్ళు ఇద్దరు రెండు బనానాలు, ఒక యాపిల్, లేకపోతే ఇంత కేక్ ముక్క ఏదో ఇస్తారు. వాళ్ళతో సంతోషంగా ఉంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ సాటిస్ఫాక్షన్ అంత ఇవ్వడంలోనే ఉంది.
హ్మ్.
They are happy. మా వాళ్ళు కూడా హ్యాపీ. చలో ఆ రోజుకైతే ఆ రోజు గడిచిపోయింది కదా అనే దానికి వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
అవును.
అంతవరకే. అది డొనేషన్ అని కాదు, కానీ they feel that we have served some old age people అనేది వాళ్ళ వాళ్ళ ఒక ఫీల్.
అదే. వన్ డే అయినా. హ్మ్.
దానికి మనం ఏం వన్ డే కాదు, ఒక పూట, ఆ పూటలో కూడా చెప్తున్నాను కదా, రెండు అరటిపళ్ళు ఇచ్చి ఒక కేక్ ఇస్తే వాళ్ళు ఒక గంట సేపు కూర్చొని పోతే ఇక అది వన్ డే కింద ఎందుకు ఎలా అవుతుంది?
అంతే. <chuckles> ఒక పూట.
అలాగా <chuckles>
<chuckles> మరి డొనేషన్స్ ఇస్తే యాక్సెప్ట్ చేస్తారా? ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా?
యాక్సెప్ట్ చేస్తామనంటే డొనేషన్స్ అంటే ఇవాళ రేపు ఇదంతటికి ఒక బిజినెస్ అయిపోయింది.
యాహ్! ట్రూ.
ఆ బిజినెస్లో నేను I don't want to waste my time.
Okay.
నేను వెళ్తే ఇప్పుడు ఎందుకంటే జనాలు ఎవరెవరో ఫోన్లు చేస్తారు, నా దగ్గరికి ఎవరు రారు. వాళ్ళు ఏమంటారంటే <clears throat> మా దగ్గర అన్ని డబ్బులు వస్తాయి, మీకు ఇన్ని డబ్బులు ఇస్తాం, మీకు ఇలా చేస్తాం, మీకు అలా చేస్తాం, మీ హోమ్ అట్లా ఇది చేసుకోవచ్చు, ఇట్లా ఇది చేసుకోవచ్చు, డెవలప్ చేసుకోవచ్చు, మీకు ఇంత ఇస్తే మీరు నాకు ఎంత పర్సంటేజ్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
నేనన్నా నీ దగ్గర బిజినెస్ నేను చేసే అంత లె- లెవెల్కి రాలేదు బాబు.
హ్మ్.
నీకు ఏదన్నా ఇవ్వాలని అనిపిస్తే నువ్వు లక్ష ఇస్తావా, పదివేలు ఇస్తావా, రెండు లక్షలు ఇస్తావా, నా అకౌంట్ నెంబర్ ఇస్తాను. నేను ఇచ్చేది ఏం లేదు, నా అకౌంట్ నెంబర్ నా వెబ్సైట్లో ఓపెన్గా ఉంది.
Okay.
Anyone who wants to donate can directly call me. This is the number, account number is there in my website, direct you can transfer.
okay. వెబ్‌సైట్‌లో. Okay.
ఇంతవరకు ఎవరు ట్రాన్స్ఫర్ చేసింది అనేది నా ఏమంటారు బ్యాంక్ స్టేట్మెంట్ చూసుకుంటే మీకు అర్థమైపోతుంది.
<chuckles> అదే. అదే.
ఇవాళ వరకు ఎవరు నాకు ఒక రూపాయి కూడా డొనేట్ చేసిన వాళ్ళు లేరు. ఇంకా దానికి ఇంకా నేను సపరేట్గా నేను అడిగేది నాకు ఏంటంటే I feel guilty.
ఓకే.
నేను నా సొంతంగా స్టార్ట్ చేశాను, నా కెపాసిటీ ఇది.
అవునవునవును.
స్వచ్ఛందంగా ఇప్పుడు మీరు వచ్చి నాకు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు డెఫినెట్గా నా దగ్గరకు వచ్చి సార్ నేను ఇంత ఇవ్వగలుగుతావు, లక్ష ఇస్తా, రెండు లక్షలు ఇస్తా అని మీరు చెప్తారు.
హ్మ్. ఓకే.
ఇవ్వాలని లేదు అని అన్నప్పుడు ఇక బిజినెస్ చేయాలి అని అన్నప్పుడు ఇక మళ్ళీ దానికి నేను మాట్లాడేది ఏముంటుంది?
శోభామేరి.
శోభ మేరీ. మీరిక్కడ ఈ ఆశ్రమంలో ఏం చేస్తారు?
నేను ఇన్‌చార్జ్‌గా ఉంటాను.
ఇన్‌చార్జ్‌గా ఉంటారు. సో, సార్‌తో రవీందర్ సార్‌తో మీకు ఎన్నాళ్ళ పరిచయం అండ్ మీరిక్కడికి ఎలా వచ్చారు?
రవీందర్ రెడ్డి సార్ బిగినింగ్ నుంచి మేము ఇద్దరం కలిసి ఎస్టాబ్లిష్ చేసాము.
హుహు.
సారే దీనికంతా కూడా ఖర్చంతా వారే ప్రొవైడ్ చేస్తారు. ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్టు బెడ్ పేషెంట్స్‌కి అలౌడ్ లేదు.
హ్మ్. మీరు ఎన్నాళ్ళుగా ఈ ఆశ్రమంలో ఉంటున్నారు?
మూడు సంవత్సరాలు అవుతుంది.
మీరు ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారమ్మా ఇక్కడికి?
మాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉంటే వాళ్ళు ఇద్దరు కొడుకులు చూడలేదు.
హ్మ్. హుహు.
ఓ కొడుకు చనిపోయిండు,
ఓకే.
చిన్న కొడుకు.
ఓకే.
పెద్ద కొడుకు ఉంటే చూడలేదు. వాళ్ళు వాళ్ళు పెట్టే బాధలు భరించలేక బిడ్డదానికి వచ్చిన.
ఆదరణ లేక ఇక్కడికి హ్మ్. ఇక్కడ ఈ ఆశ్రమం గురించి ఎలా తెలిసింది మరి?
మా అన్న ఉండు, సార్ ఫ్రెండు.
హుహు.
అట్లా మా అన్న ఫోన్ చేస్తే నేను నా బిడ్డని తీసుకొని వచ్చా.
ఓకే. మరి మీరు ఇకి ఈడికొచ్చినప్పుడు సార్ గారు చూసుకోవడం ఎలా ఉంది మీకు?
మంచిగా తీసుకున్నారు.
వచ్చినప్పుడు వెంటనే చూసుకొని ఇప్పుడు మూడు సంవత్సరాలుగా సారే చూస్తున్నారా అన్ని?
తీసుకున్నాం.
ఇక్కడ మీకు ఎలాంటి ఎలాంటి ఫెసిలిటీస్ చూస్తున్నారు సారు?
సారే చూస్తాం. ఏం లేదండి, మాకు మంచిగా ఉంది.
మీరిక్కడికి ఎప్పుడొచ్చారు?
మూడు నెలలు అయింది బేట. నా బిడ్డకు నాకు జర కొట్లాట వచ్చింది, అందుకే ఇక్కడ వచ్చిన.
ఆ! ఓకే. ఇక్కడికొస్తే సార్ ఎలా చూసుకుంటున్నారు మిమ్మల్ని?
మంచిగా చేస్తారు
ఏమేమి ఇస్తున్నారు సార్ మీకు?
అన్నీ, అన్నము, కూర, చపాతి అన్నీ చేస్తుండ్రు.
అన్ని ఇస్తున్నారు. ఎప్పుడన్నా మరి మీ బిడ్డ దగ్గరికి, మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలనిపియలేదా?
ఎప్పుడెప్పుడు పోతాను, మగరు అక్కడ ఉండను.
హ్మ్. నమస్తే సార్.
నమస్తే.
మీ పేరు?
నా పేరు వెంకటరెడ్డి.
సో, మీరు ఈ ఆశ్రమంలో ఎప్పటినుంచి ఉంటున్నారు?
త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అయిందా? ఆ! మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారండి ఇక్కడికి?
ఇక్కడ మనకు ఎవరు లేరు పిల్లలు కానీ ఒక్కనే కాబట్టి ఈ ఆశ్రమం నెంబర్ తీసుకొని చేసి వచ్చాను.
ఆహా! ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మోత్కూరు.
మోత్కూరు. ఈ ఆశ్రమం నంబర్ ఎలా తెలిసింది మరి?
తెలుసు, మాకు తెలిసిన ఆయన ఉంటే ఆయన ద్వారా ఆశ్రమం వచ్చాను.
ఆశ్రమంలో జాయిన్ చేసుకుంటారు. సో, ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు కదా! సార్ ఎలా చూసుకుంటున్నారు అండ్ మీకు మీ పేరమ్మా?
చాలా మంచిగా
దివ్య.
దివ్య. మీరిక్కడ ఏం చేస్తారు?
ఈ వంట చేస్తున్నా. ఒక ఆమె చేసేది బాపనామె, ఆమె పోయింది.
హ్మ్.
ఆమె కొంచెం కళ్ళు మండుతున్నాయని నన్ను పెట్టింది. ఇక ఆమె పోయింది, నేను
మీరే చేస్తున్నారా? ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
ఒక నెల కావచ్చు, నెల రెండు నెలలు అయిండొచ్చు.
హుహు. మీరిక్కడే ఉండేవారా?
మేము ఇక్కడ సికింద్రాబాద్లో ఉంటాం, రైల్వే స్టేషన్ దగ్గర.
హుహు. ఓకే. ఓకే.
పెళ్ళి అయింది మాకు, మ్యారేజ్ అయింది. మా భర్త చనిపోయిండు అనమాట, రాజ్ కుమార్ అంటే ఆయన.
ఓకే. హుహు.
ఆయన క్యాన్సర్ వచ్చింది నాకు ఆయనకి.
ఓకే.
అట్లా లెఫ్ట్ సైడ్ క్యాన్సర్ వచ్చింది నాకు.
హ్మ్.
నీలపూర్ నుంచి క్యాన్సర్ అయితే ఆపరేషన్ చేసిండ్రు.
హుహు.
రొమ్ము క్యాన్సర్ అని వచ్చిండే. ఇక గడ్డ అయినా ఇంత గడ్డ వచ్చిందని ఏమైంది అని అన్నది డాక్టర్ అమ్మ.
హ్మ్.
కొంచెమే ఉండే, ఇంకొకరికైతే పెద్ద పెద్దగా ఉండే.
అదే. అదే. ఓకే.
అట్లా ఇక్కడనే ఉంటున్నాం ఇంకా.
ఇప్పుడిక్కడే ఉంటున్నారా? ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు?
అంటే సంవత్సరం కాలే, ఒక ఆరు నెలలు అయింది నేను వచ్చి.
ఆరు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఆరు నెలలు అయింది.
నెల నుంచి ఇంక వంట కూడా చేస్తున్నారు మీరే.
వంట కూడా చేసిన, వాళ్ళు కోసిస్తుంటే నేను వంట చేస్తున్నా అంతే.
హుహు. ఓకే. ఇక్కడ మీరు ఆశ్రమానికొచ్చినప్పుడు సార్ ఎలా రిసీవ్ చేసుకున్నారు మీకే?
మాతో మంచిగానే చేసుకున్నారు.
హ్మ్.
ఇంకా ఉగాది రోజు అందరికి చీరలు పంచిండ్రు.
హుహు. డైలీ అన్నుంటాయి.
బియ్య బియ్యం తెస్తాడు, సౌదలు చక్కెర ఇవన్నీ సారే తెచ్చినాయి.
సారే తీసుకొస్తారా?
సారే తెచ్చిస్తాడు ఇవన్నీ, సౌదలు గిట్ట అవన్నీ తెస్తాడు, నిండుగా తెస్తాడు ఆయన.
అన్నీ మంచివే తీసుకొస్తారు. హుహు. సార్ డబ్బులతోనే తెస్తారా?
సార్ డబ్బులే నేనే చేస్తాను.
ఎలాంటి ఫుడ్డు పెడతారిక్కడ?
ఈ ఆలుగడ్డ, వంకాయ, మనకి అన్నీ వెజిటేబుల్ వేసి చారు చేస్తాం.
వెజ్జు. హుహు.
ఇంకా అప్పడాలు.
అన్నీ బావున్నాయి. ఓకే. చూశారు కదా రవీందర్ రెడ్డి గారి కథ. ఆయన అన్నట్టుగానే మన పేరెంట్స్ని మనం ఉంచుకుంటే ఇలాంటి వృద్ధాశ్రమాల అవసరం ఉండదు. మరొక కొత్త కథతో మళ్ళీ వారం కలుసుకుందాం.